ప్రజా వ్యతిరేక విధానాలు నిరసిస్తూ వైసీపీ చేపట్టిన కోటి సంతకాల ఉద్యమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభించిందని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు అన్నారు. డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా మండపేట పట్టణంలో గల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నుంచి కోటి సంతకాలు వినతి పత్రాలతో కూడిన పెట్టెలు గల వాహనాన్ని బైపాస్ కూడలి వరకు ర్యాలీగా తీసుకెళ్లారు.
రెండు పళ్ళు పక్క పక్కన ఎట్టేసి ఏం చేస్తున్నారు? రెండు పళ్ళు కోల్డ్ కట్టేవారు. బాక్స్ తీసుకురాకపోతే అప్పుడు పరుగు.
గాంధీ గారి కలలు కానీ గ్రామ స్వరాజ్యం.
తోట తిరుపతి గారి నాయకత్వం, తోట తిరుపతి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్. తోట తిరుపతి గారి నాయకత్వం.
ఎంపీ కూడా చేస్తారు జాగ్రత్తగా.
నువ్వు మాత్రం పైనుండు.
శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి పేద ప్రజలకు చెందవలసినటువంటి విద్య, ఆరోగ్యం అనేటువంటి కార్యక్రమాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం వ్యాపార పరంగా మార్చేసి దీన్ని అమ్ముకు తినేటువంటి అమ్ముకు తినేటువంటి కార్యక్రమం చేస్తున్నారనేటువంటి దానికి వ్యతిరేకంగా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశత్వమైనటువంటి ధోరణికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఆ రోజు రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో కోవిడ్ మహమ్మారికి భయంకరమైనటువంటి పరిస్థితులు వచ్చి లక్షలాది మంది చనిపోతే, ఆ చనిపోయినటువంటి పరిస్థితులు చూసి కోవిడ్ వచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక ప్రైవేట్ బిల్డింగ్లు, అదేవిధంగా స్కూల్స్, కాలేజీలు, వీటన్నిటిని కూడా విపరీతంగా హాస్పిటల్స్ కింద మార్చడం జరిగింది. వాటిని ఆ అనుభవంతో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక ఆలోచన చేసి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఒక ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో కోవిడ్ పరిస్థితులు చూసిన తర్వాత భవిష్యత్తులో ఇటువంటి పరిస్థితులను అధిగమించడానికి ఏం చేయాలనేటువంటి ఆలోచన చేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాటి ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ప్రతి జిల్లాలోని కూడా జిల్లాకు ఒక మెడికల్ కాలేజీ కట్టాలనేటువంటిది ఒక ఆలోచన చేశారు. మెడికల్ కాలేజీ యొక్క ఉద్దేశం, మెడికల్ కాలేజీ రావటం వల్ల ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వస్తుంది. హాస్పిటల్ వస్తే పేదవాడికి వైద్యం అందుబాటులో ఉంటుంది. చదువుకునేటువంటి విద్యార్థులకి, పేదవాడికి మెడిసిన్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మెడిసిన్ చదవాలన్నా కార్పొరేట్ హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా లక్షల రూపాయలు కట్టవలసినటువంటి పరిస్థితి ఉంది. పేదవాడికి అది సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. ఇది విద్యా వైద్యం అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత. ఈ బాధ్యతనే తప్పనిసరిగా ప్రభుత్వమే బాధ్యత తీసుకుని కట్టాలనేటువంటి ఆలోచనతోటి జిల్లాకు మెడికల్ కాలేజీ కడితే పదిహేడు మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో కట్టాలనేటువంటి నిర్ణయం తీసుకుని శంకుస్థాపన చేసి దానికి కొన్ని పనులు మొదలుపెట్టి ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు దీనికి నిధులు కూడా సమకూర్చడం జరిగింది బ్యాంకుల నుంచి. అయితే దురదృష్టవశాత్తు ప్రభుత్వం ఓడిపోయిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం దీన్ని నిర్వీర్యం చేయాలనేటువంటి ఆలోచనతోటి దీన్ని వ్యాపారంగా మార్చుకుని కోట్లు సంపాదించాలనేటువంటి ఆలోచనతోటి ఇది ప్రైవేట్ వాళ్ళకి చెయ్యి ఇవ్వాలనేటువంటి ఆలోచన చేసి దానికి ఒక పేరు పెట్టి పీపీపీ మోడల్ అని పెట్టారు. ప్రభుత్వం, ప్రైవేట్ వాళ్ళు వీళ్ళందరూ కలిపి పీపీపీ మోడల్ అని పెట్టారు. పేరు ఏది పెట్టినప్పటికీ కూడా ఈ కాలేజీలన్నీ కూడా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ కాలేజీలన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు. వాళ్ళు వ్యాపారం చేసుకుంటే పేదవాడికి విద్య అందేటువంటి వైద్య పరిస్థితి కానీ వైద్యం అందేటువంటి పరిస్థితి కానీ ఉంటుందా?